హత్య చేస్తే శిక్ష తప్పదు. ఎన్ని రోజులైనా, నెలలు, సంవత్సరాలైనా వారిని పట్టుకునేది తప్పదు. ఎన్నాళ్ళైనా నేరస్తునికి శిక్ష పడేంత వరకు పోలీస్ వ్యవస్థ ఎప్పుడూ ముందంజలో ఉంటుందని నగర కమిషనర్ శంఖబ్రత బాగ్చి తెలియజేశారు. 4 ఏళ్ల క్రితం సంచలనం సృష్టించిన రౌడీ షీటర్ హత్య కేసును ఛేదించిన పోలీసులు పాత కక్షల నేపథ్యంలో రౌడీ షీటర్ తెగల శ్రీనును దారుణంగా హత్య చేసిన ప్రత్యర్థులు. మృతుడిపై 2 టౌన్ పిఎస్ లో రౌడీ షీట్, సస్పెక్టెడ్ షీట్ ఉన్నట్లు సిపి వెల్లడించారు. కంచరపాలెం పిఎస్ పరిధిలో రామ్మూర్తి పంతులుపేట పైడితల్లి గుడి వద్ద 2021లో జరిగిన హత్య కేసును ఛేదించిన సిపి ప్రత్యేక బృందం.
ఇప్పుడు ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో కొన్ని కేసులు ఉంటాయి, అన్డిటెక్టెడ్ కేసెస్, ముఖ్యంగా అన్డిటెక్టెడ్ మర్డర్ కేసెస్. అవి మనం ఛాలెంజ్గా తీసుకుంటాం. నేను కూడా వచ్చిన తర్వాత వన్ బై వన్ ఇటువంటి అన్డిటెక్టెడ్ మర్డర్ కేసెస్ డిటెక్ట్ చేయాలి, ఛేదించాలని ప్లాన్ చేసుకుని PCR inspector Sheikh Hussain గారికి ఫస్ట్ ఒక కేసు అప్పచెప్పడం జరిగింది. ఆ కేసు వచ్చేసి 2021 April 22 ఆ రోజు ఒక వ్యక్తిని చాలా కిరాతకంగా హత్య చేయడం జరిగింది. ఇక్కడ పైడిమాంబ టెంపుల్ కంచరపాలెం మెట్టు దగ్గర ప్రైవేట్ పార్ట్స్ మ్యూటిలేషన్ చేయడం జరిగింది. ఆ బాడీ సర్వీస్ రోడ్ ఫ్లైఓవర్ పక్కన సర్వీస్ రోడ్లో పడి ఉంటే మనకు చేశారు. మన వాళ్ళు కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. కానీ ఏప్రిల్ 22 రిజిస్టర్ చేసిన 2021 1 year 4 months ప్రయత్నం చేసినా కూడా కేసు ఛేదించలేకపోయారు పోలీస్. అందుకే ఆగస్ట్ 22 అంటే ఆల్మోస్ట్ 3 సంవత్సరాల క్రితం కేసు అన్డిటెక్టెడ్గా రెఫర్ కూడా చేశారు. సో ఈ కేసు నేను షేక్ హుసేన్ గారి అధీనంలో ఒక టీం ఫామ్ చేసి వాళ్లకు ఆ కేసు అప్పచెప్పడం జరిగింది. డిటెక్ట్ చేయడానికి వాళ్ళు విశ్వప్రయత్నం చేసి ఇప్పుడు కేసు ఛేదించారండి. మన డీటెయిల్స్ వెళ్తే ముద్దాయిలు కూడా మీ దగ్గర మీ ముందుర ప్రొడ్యూస్ చేస్తున్నాం. ముసుగులో ఉన్న దొరికితే ఇనిషియల్ డేస్లోనే దొరుకుతారని అనుకున్నారు. ఇప్పుడు 1 year దాటిపోయింది, 1.5 year దాటిపోయింది. పోలీస్ వాళ్ళు అన్డిటెక్టెడ్గా రెఫర్ కూడా చేశారు. అంటే మేము ఇప్పుడు మాకు ధీమా వచ్చేసింది, పోలీస్ వాళ్ళు పట్టించుకోరు, జీవితం అంతా మేము ఇలాగే తప్పించుకొని తిరుగుతామని అనుకున్నారండి వాళ్ళు. పోలీస్ వాళ్ళు మళ్ళీ అదే పాత కేసు ఆ రికార్డ్ రూమ్ నుండి తీసి మళ్ళీ ఛేదించి అది వాళ్ళను అరెస్ట్ చేస్తారని ఎవరు ఊహించలేదండి.